అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Operation Sindoor కొనసాగింపుకి మళ్ళీ ముహూర్తం ఫిక్స్ అయిందా? కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు, జరుపుతున్నటువంటి సమాలోచనలు అన్నీ కూడా ఈ అంశాన్ని రూఢీ చేస్తున్నాయి. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైన్యంలో ఉత్సాహాన్ని నింపేటువంటి ఉద్దేశంతో ఆల్రెడీ ఆయన వారితో భేటీ అయ్యారు. భారతదేశం సాధించినటువంటి విజయాన్ని, సైనిక పరంపరకు సంబంధించినటువంటి ఘనతని ఆయన ప్రపంచానికి చాటి చెప్పారు. మరోవైపు నుంచి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా జమ్మూ కాశ్మీర్ మొదలుపెట్టి భుజ్, గుజరాత్లో ఉన్నటువంటి భుజ్ ఎయిర్ బేస్ వరకు వరుసగా ప్రతి ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. సైనిక దళాలతో ఆయన భేటీ అవుతున్నారు. సో ఎప్పటికప్పుడు రెడీగా ఉన్న ప్రిపేర్డ్నెస్ని, సన్నద్ధతని ప్రకటించేటువంటి ప్రయత్నం రాజ్నాథ్ సింగ్ చేస్తున్నారు. అలానే భుజ్లో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ ఒక ఫుల్ స్టాప్, కామా మాత్రమే, ఇది ఫుల్ స్టాప్ కాదు అనేటువంటి మాట చెప్పారు. అంటే ఆపరేషన్ సింధూర్కి కొనసాగింపు ఉంది అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. దీనికి ఒక 2-3 అంశాలు మనం కలిపి చూస్తే అనూహ్యంగా ఒక 50,000 కోట్ల రూపాయలని రక్షణ శాఖకి బడ్జెట్ని పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపులోనే 6 లక్షల కోట్ల రూపాయల వరకు ఇప్పటివరకు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి డెవలప్మెంట్స్ కానీ ఎలకేషన్స్ కానీ కేంద్ర బడ్జెట్లో దాదాపు 2.5% వరకు పెంపుదల చేశారు బడ్జెట్ రక్షణ శాఖ అవసరాల కోసం. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత 50,000 కోట్లని కేటాయిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. వరుస పెట్టి కీలకమైనటువంటి భేటీల్ని ప్రధానమంత్రి నిర్వహిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషను పాకిస్తాన్ పైన పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత ఏవైతే ఆంక్షలు పెడుతూ వచ్చారో ఆ ఆంక్షలను యథాతథంగా కొనసాగిస్తున్నారు. సో దీన్ని బట్టి కాల్పుల విరమణ అనేది మాత్రమే జరిగింది. ప్రస్తుతం కాల్పులు, ఫైరింగ్ అనేది జరగడం లేదు. అటు నుంచి కవ్వింపు చర్యలు 2-3 సార్లు జరిగినా కానీ భారతదేశం సంయమనం పాటించింది. ఒక 23 నిమిషాలు సమయం ఇస్తే తీవ్రవాద శిబిరాలన్నింటినీ తుదముట్టేసినటువంటి భారతదేశానికి 2-3 రోజులు కనుక యుద్ధాన్ని కొనసాగిస్తే పాకిస్తాన్ మొత్తం సరెండర్ అయిపోయే అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయం జనంలో ఉంది. సో రెండే రెండు కండిషన్స్ పెట్టారు పాకిస్తాన్తో ఇప్పుడు చర్చలు జరపాలంటే. రెండే రెండు కండిషన్స్. ఒకటి POK గురించి, రెండు తీవ్రవాదాన్ని నిలుపుదల చేయడం గురించి. ఈ రెండు అంశాలపైన తప్పితే మిగతా అన్ని అంశాలపైన మాట్లాడడానికి పాకిస్తాన్ సంసిద్ధంగా ఉన్నట్టుగా సంకేతాలు ఇస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా యుద్ధం రావచ్చు. పైగా పాకిస్తాన్ ఒక వార్నింగ్ ఇచ్చింది. సింధు జలాల ఒప్పంద పునరుద్ధరణకు సంబంధించి 18వ తేదీ డెడ్ లైన్, ఈ లోపు నిర్ణయం తీసుకోకపోతే మా వైపు నుంచి కఠిన చర్యలు ఉంటాయి అనేటువంటి వార్నింగ్ పాకిస్తాన్. ఇంకేం కఠిన చర్యలు ఉంటాయి అనేది ఆలోచించాలి. ఎందుకంటే కఠిన చర్యలు తీసుకునే స్థితిలో ఇప్పుడు పాకిస్తాన్ లేదన్నది వాస్తవం. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ, సైనిక శక్తిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం, అలానే ప్రజల్లో వ్యతిరేకత, ఇవన్నీ కలగలిపి చూస్తే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఊదేయడం ఖాయం అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఏ ధైర్యంతో పాకిస్తాన్ వార్నింగ్లు ఇస్తుంది అనేది ఆలోచించాలి. దానికి కౌంటర్గా భారతదేశం అన్ని విధాలా ప్రిపేర్ అయి ఉంది కాబట్టి ఈ విరామం తర్వాత మళ్ళీ యుద్ధం నగారా మోగుతుంది అనేటువంటి సంకేతాలు కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పకనే చెబుతున్నారా అనేది ఇప్పుడు ఒక $1 మిలియన్ క్వశ్చన్గా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.